వృషభ రాశి వారికి ఈ వారం వృత్తి ఉద్యోగాల పరంగా సానుకూల పరిస్థితి గోచరిస్తోంది. వ్యాపార వృద్ధి చక్కగా ఉంటుంది. అయితే ధన వ్యయ సూచన ఎక్కువగా సూచిస్తోంది. రాశ్యాధిపతి షష్టమాధిపతి అయిన శుక్రుడు ద్వితీయంలో ఉన్నారు. అష్టమ లాభాధిపతి అయిన గురువు కూడా ద్వితీయంలో ఉన్నారు. గురువు అంత అనుకూలంగా లేడు. శుభకార్యాలు చేద్దాకా వచ్చి చేజారిపోవడం, సంబంధం చేద్దాకా వచ్చి చేజారిపోవడం ఇటువంటివి జరుగుతుంటాయి. మంచి సంబంధం వచ్చింది, ఇంకా వివాహం కుదిరింది, చక్కగా ఉంది అనుకునే స్టో అనుకునే లోపు వెనక్కి వెళ్ళడం ఉంటుంది. గురువు సంబంధించిన గురు స్తోత్రం పఠించడం, వ్యాపార అభివృద్ధి చక్కగా ఉన్న రూపాయికి పది రూపాయలు ఖర్చు ఉంటుంది. ఖర్చుల విషయంలో జాగ్రత్త వహించాలి. ఎవరికి హామీలు కానీ పత్రాల మీద సంతకాలు కానీ చేయకూడదు. మనం బాగున్నా సరే పక్కవాడు బాగుండాలి అనే ఉద్దేశం మీకు బాగున్నా సరే అపాత్రదానం అనేది చేయకూడదు. వ్యాపార పరంగా కూడా మంచి తెలివితేటలతోటి ముందుకు వెళ్ళాలనుకుంటారు. అయితే కొన్ని కొన్ని అనాలోచిత నిర్ణయాలు అనేది తీసుకోవడం జరుగుతుంది. వ్యాపార పరంగా కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇలా అయితేనే వ్యాపారం చేయగలం, లేకపోతే ఇబ్బందుల పాలు ఉండే అవకాశం గోచరిస్తుందని యోచన చేస్తారు. నలుగురిని నమ్మి మోసపోవడం కాకుండా మీకంటూ ఒక తెలివితేటలతోటి ముందుకెళ్ళడం చెప్పదగినది. ఏది ఏమైనా సరే వృత్తి ఉద్యోగాల పరంగా వ్యాపార పరంగా గత గడిచిన వారాల కంటే ఈ వారం నుంచి కొంతవరకు బాగుందని చెప్పచ్చు. అదేవిధంగా సప్తమ వ్యయాధిపతి అయిన కుజుడు పంచమంలో బలంగా ఉన్నారు. ఆస్తులకు సంబంధించి, తల్లిదండ్రులకు సంబంధించి, అదేవిధంగా సంతానం సంబంధించిన విషయ వ్యవహారాలు చక్కగా రాణించగలుగుతారు. సంతానం అభివృద్ధి సాధిస్తారు. సంతానంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం వచ్చే అవకాశం గోచరిస్తోంది. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు చక్కగా కాలం అని చెప్పొచ్చు. ఎవరైతే వైద్య వృత్తి కావచ్చు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఈ రంగాల వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. సాఫ్ట్వేర్ రంగం వారికి కొంత ఇబ్బందికరమైన వాతావరణం నెలకొంటుంది. సినిమా కళారంగాల వారు కావచ్చు, కాస్మెటిక్స్, డెంటిస్ట్, చిరు వ్యాపారస్తులకు, హోటల్ మేనేజ్మెంట్ వ్యాపారస్తులకు ఈ వారం కొంత ఇబ్బందికరంగా ఉన్నా కూడా ప్రథమార్థం కంటే ద్వితీయార్థంలో మంచి లాభాలు వచ్చే విధంగా గోచరిస్తుంది. అదేవిధంగా విదేశీ యానం సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూలపడతాయి. అయితే హెచ్ వన్ బి విషయంలో కొంత స్తబ్దత ఏర్పడుతుంది. వచ్చినట్టే వచ్చి చేజారిపోవడం లేదా పెండింగ్ పడడం అనేవి ఏర్పడుతుంటాయి. వాటి విషయంలో కొన్ని జాగ్రత్త వహించండి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా వ్యాపార పరంగా సానుకూలంగా గోచరిస్తుంది. వివాహం కాని వారికి వివాహ ప్రయత్నం చక్కగా చేసుకోవచ్చు. మంచి సంబంధం కుదురుతుంది. అదేవిధంగా సంతానం కోసం ప్రయత్నిస్తున్న వారికి సంతాన యోగం లభిస్తుంది. అదేవిధంగా కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రలు, దైవ దర్శనాలు ఎక్కువగా చేసుకుంటారు. మన సంకల్ప సిద్ధిరస్తున్నట్టుగా కోరుకున్నది ఈ వారం నెరవేరుతుంది. చక్కగా శ్రావణ మాసం ప్రారంభమైంది. ప్రతిరోజు ప్రతినిత్యం మహాలక్ష్మి అమ్మవారి పూజించడం వల్ల ఇటు కుటుంబ పరంగా, విద్యాపరంగా, సంపద పరంగా అన్ని విధాలుగా బాగుంటుంది. ప్రతిరోజు ప్రతినిత్యం ఆరవల కుంకుమ, మొగలు పువ్వు కుంకుమ, కుబేర కుంకుమతోటి అమ్మవారిని పూజించండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య ఐదు, కలిసి వచ్చే రంగు ఎరుపు. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు మంగళవారం కానీ శుక్రవారం కానీ వెళ్ళండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.